Hi everyone, welcome to our channel. ఈరోజు టమాటా వంకాయ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాము. చాలా సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో వేసేసుకొని తింటే అయితే అసలు అదిరిపోతుంది టేస్ట్. మొత్తము మనం ఈ పచ్చడితోటే తినేస్తాము అన్నం మొత్తం, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దానికి ఇక్కడ నేను ఒక 2 స్పూన్ల ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 1 స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా పచ్చిమిర్చిని కూడా వేసుకున్నానండి. సుమారుగా ఒక 10 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. చూడండి, ఇవన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలి. పచ్చిమిర్చి కూడా చూడండి ఇక్కడ మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనము వంకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి ఇందులో వేసేసుకోవాలండి. వంకాయల్ని చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి కాబట్టి ఈ సైజులో అయితే కట్ చేసేసుకోండి. వంకాయలను అన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని వంకాయలు కూడా కొద్దిగా ఆయిల్లో మగ్గించేసుకోవాలండి మనము. మీరు కూడా ఎవరైనా ఇలా వంకాయ టమాటా పచ్చడి చేస్తారా? చేస్తే ఏమేం వేసి చేస్తారు, ఎలా చేస్తారు నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడే మనము సాల్ట్ వేసుకుంటున్నాను కొద్దిగా. మనం ఇప్పుడు వేసుకున్నాక లాస్ట్కి మళ్ళీ సరిపోకపోతే చెక్ చేసుకొని వేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఇక్కడ పసుపుని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ అంతా మంచిగా మిక్స్ చేసేసి వంకాయలు అనేవి ఆయిల్లో మగ్గే వరకు కొద్దిగా మగ్గించుకోవాలండి. వంకాయలు మగ్గిన తర్వాత ఇందులోనే మనము టమాటోస్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, వంకాయలు చక్కగా మగ్గిపోయాయి ఆయిల్లో. ఇప్పుడు మనము టమాటోస్ని యాడ్ చేద్దాము. వంకాయలు ఇలా మంచి ఆయిల్లో మగ్గుతేనే మనకి టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక 4 టమాటోస్ని వేసానండి. చూడండి, ఇలా టమాటోస్ని కూడా మంచిగా కలుపుకోవాలి. మిక్స్ చేస్తూ టమాటోస్ కూడా మగ్గే వరకు మగ్గించేసుకోవాలి. మగ్గించేసుకొని కొద్దిగా కొత్తిమీర, వెల్లుల్లి, ఇందులో వేసుకోవాలి. కొద్దిగా ఒక నిమ్మకాయ సైజు చింతపండును కూడా వేసేసుకోవాలి. టమాటోస్ కూడా మంచిగా మగ్గాయి కదా. మగ్గిన తర్వాత ఇక్కడ కొత్తిమీర ఒక గుప్పెడైతే యాడ్ చేస్తున్నానండి. ఎక్కువ ఉంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోండి. ఒక 10 వంకాయలు, అలాగే ఒక 4 టమాటోస్ అయితే తీసుకున్నానండి. వంకాయలు ఇప్పుడు మనం ఫ్రెష్గా కాకుండా కొద్ది రోజులు అయితే అంత వడిలిపోయినట్టు అవుతాయి కదండి. అప్పుడు మనము కర్రీ చేసుకుంటే టేస్టీగా ఉండదు. బట్ అవి మనం ఏమీ పడేయలేము, అలా అని ఇటు కర్రీ చేసినా రుచి రాదనుకుంటాం కదా. అలాంటప్పుడు కూడా ఇట్లా చట్నీ చేసుకోండి. ఆ ఫ్లేవర్ ఏం చేంజ్ కాకుండా చక్కగా ఉంటుంది టేస్ట్ అనేది. మనము అన్నంలోకి తీసుకోవచ్చు, దోశలోకి కూడా పెట్టుకొని తినొచ్చండి, చాలా చక్కగా ఉంటుంది. మంచిగా టమాటోస్ అన్నీ వేసి మంచిగా గ్రైండ్ చేస్తాం కాబట్టి కొంచెం వడలిపోయినా కానీ టేస్ట్ ఏం చేంజ్ కాకుండా చక్కగా ఉంటుంది. చూడండి, అన్నీ చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనము దీన్ని గ్రైండ్ చేసేసుకొని పోపు పెట్టుకోవడమే అండి. వేడి వేడి అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తినండి, చక్కగా ఉంటుంది. ఇక్కడ ఇంతకుముందు మనం మగ్గేటప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసాం కదా అండి, మళ్ళీ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ పోపుకి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, అంతే అండి. సింపుల్గా పోపు కూడా వేసేసుకోవచ్చు మనము. ఈ పోపుని గ్రైండ్ చేసుకున్న పచ్చడిలోకి వేసేసుకుంటే సరిపోతుంది. సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడా, అసలు చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, అసలు చూస్తుంటేనే తినేయాలనిపించే అంత బాగుంది. ఇప్పుడు మనం ఇందులోకి మనం ముందుగా వేసిన పోపును కూడా వేసేసుకోవడమే అండి. అంతే, చాలా చక్కగా ఉంటుంది రుచి. మనకి నోరు బాగాలేనప్పుడు కూడా ఇలా చేసుకొని తినండి, పుల్ల పుల్లగా చాలా రుచి తెలుస్తుంది, మంచిగా అనిపిస్తుంది. మనం కూడా తినేస్తాము అన్నము. Okay friends, thank you for watching. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి.